Manjeera project అనగానే మొసళ్ళ పెంపక కేంద్రం ఉందని చెప్పేసి మన చాలామంది కూడా ఇటు హైదరాబాద్ తరహాలో కూడా చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఈ మొసళ్ళ కేంద్రంలో సంగారెడ్డి జిల్లా కుల్పగూరు మంజీరా ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్టులో మొసళ్ళ కేంద్రం ఉంది. ఈ మొసళ్ళ కేంద్రం ఎప్పుడు అంటే మొసళ్ళ కేంద్రం ఎప్పటి నుంచి ఏర్పాటు చేయడం జరిగింది? ఈ మొసళ్ళు ఒకవేళ గ్రామాలలోకి వెళ్ళినప్పుడు వాటిని తీసుకొచ్చి ఎక్కడ ఆ మొసళ్ళ కేంద్రం పెంచే దగ్గర అంటే పెంపడానికి ఎలా ఉంచుతారు అనే అంశంపై జిల్లా సంగారెడ్డి జిల్లా డిఎఫ్ఓ గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం.
ఈ మంజీరా అభయారణ్యము wild life protection act 1972 ప్రకారము 1992లో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో దాదాపు గతంలో, ఇప్పుడు చేయలేదు కానీ గతంలో చేసిన సెన్సెస్ ప్రకారం 560 మొసళ్ళ వరకు ఉన్నాయి. ఇందులో మొసళ్ళే కాకుండా ఇది ఒక 20 స్క్వేర్ కిలోమీటర్స్ల పరిధిలో వ్యాపించింది. Total water body. Manjira dam అనేది ఈ వాటర్ అంతా కూడా హైదరాబాద్కు మంచినీటి సరఫరా కోసం ఉద్దేశించినది. మేజర్గా 90% వాటర్ దానికే పోతుంది. ఇందులో 9 ఐలాండ్స్ ఉన్నాయి ఈ డ్యాంలో 20 స్క్వేర్ కిలోమీటర్స్లో. ఈ 9 ఐలాండ్స్లో కూడా మంచి వెజిటేషన్ ఉంది. దాంట్లో 314 రకాల పక్షులు ఉన్నాయి. ఆ 314 రకాల పక్షుల్లో 117 రకాల పక్షులు వలస పక్షులే. దాదాపు హిమాలయాల అవతల నుంచి కూడా వస్తాయి. ఇది మొసళ్ళ అభయారణ్యంతో పాటు బర్డ్ శాంక్చురీగా కూడా ఇది మంచి పేరున్నది. దీనికి బర్డ్ పాల్స్ ఆఫ్ హైదరాబాద్ అని, బర్డ్ వాచర్స్ ఆఫ్ తెలంగాణ అని అందరు చాలామంది ఇక్కడికి వస్తుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ ఐలాండ్స్కి యాక్సెసిబిలిటీ తక్కువ. It is restricted this thing because drinking వాటర్కు oriented project కాబట్టి ఎంట్రీ అంటే వాటర్ బాడీ లోపలికి ఎంట్రీ తక్కువ ఉంటుంది కాబట్టి పెరిఫరీ నుంచి కూడా చాలా పక్షులు కనబడుతుంటాయి. ఫ్లెమింగోలు, బార్ హెడెడ్ గూస్, పెయింటెడ్ స్టార్స్, ఇట్లా చాలా పక్షులు వస్తుంటాయి. Spoon bills, open bill stork ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. వీటన్ని అంటే అవే కాకుండా లోకల్ బర్డ్స్ కూడా చాలా ఉన్నాయి. దాదాపు గత సంవత్సరము బర్డ్స్ పాల్స్ హైదరాబాద్ వాళ్ళు నిర్వహించిన సర్వే ప్రకారం డాక్యుమెంటేషన్ చేసిన దాని ప్రకారం 314 రకాల కంటే ఎక్కువ పక్షులు ఇక్కడ ఉన్నాయి. మొసళ్ళు కూడా గతంలో ఇది మొసళ్ళ బ్రీడింగ్ సెంటర్గా, crocodile breeding సెంటర్గా ఉండే. తర్వాత ఇది బ్రీడింగ్ సెంటర్ అనేది లేదు, కానీ శాంక్చురీగా దీన్ని హోదా అలాగే కొనసాగుతుంది. ఈ శాంక్చురీలో దాదాపు దాదాపు శాంక్చురీ చుట్టూ ఒక 25 గ్రామాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కసారి వాటిలో private lands and revenue lands కూడా ఈ శాంక్చురీ ఈ డ్యామ్ వాటర్తో సబ్మర్జ్ అవుతుంటాయి. అట్లా అయినప్పుడు 25 గ్రామాల్లో కూడా మొసళ్ళు వెళ్ళి ప్రైవేట్ ల్యాండ్స్లోకి, వరి పొలాల్లోకి, చెరుకు తోటల్లోకి వెళ్ళి ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తూ ఉంటాయి. అప్పుడు మాకు మా సిబ్బందికి తెలియజేస్తాం. వెంటనే మేము వెళ్ళి వాటిని పట్టుకొని రెస్క్యూ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఒక రెస్క్యూ సెంటర్ ఉంది, దాంట్లో ఒక రోజు 2 రోజులు ఉంచేసి తర్వాత మళ్ళీ వాటిని ముసళ్ళ ఇది డ్యామ్లోకి వదిలిపెడతాము. ఇంజురీ అయ్యి ట్రీట్మెంట్ అయితే మ్యాక్సిమం ఇంజురీని బట్టి దాని సివియారిటీని బట్టి 3 లక్షల వరకు ట్రీట్మెంట్ కూడా ఇస్తాము. ఇమ్మీడియట్ రిలీఫ్ కింద అంటే చేతి ఖర్చులకు అనుకోండి, ట్రాన్స్పోర్టేషన్ అనుకోండి, ఇట్లాంటి వాటి ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం 10,000 రూపాయలు కూడా ఇస్తాము. కొన్ని ఎగ్జిబిట్స్ అవి అక్కడ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ సందర్శకులకు ఓపెన్ చేస్తాము. తర్వాత ఈ Manjeera Wildlife Sanctuary లో ఈ బర్డ్ సెన్సెస్, బర్డ్స్ యొక్క కౌంటింగ్ కూడా మేము వీళ్ళను హైదరాబాద్ బర్డింగ్ పాలసీని రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా వస్తారు. ఒక ఇద్దరు ముగ్గురు రెగ్యులర్ అండ్ బర్డ్ వాచర్స్ ఉన్నారు, సీనియర్స్. వాళ్ళ ప్రొఫెషన్స్ వేరే కానీ బై హ్యాబిట్ వాళ్ళు బర్డ్ వాచర్స్. యూనివర్సిటీ నుంచి కూడా కొందరిని మేము రిక్వెస్ట్ కాంటాక్ట్లో ఉన్నాము. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఆగస్ట్ సెప్టెంబర్ నుంచి బర్డ్ కౌంటింగ్ కానీ, సెన్సెస్ కానీ, బర్డ్ యొక్క డాక్యుమెంటేషన్ కానీ చేయడానికి ముందుకు వస్తున్నారు. అదంతా కూడా చేసి దాని మీద ఒక సమగ్రమైన పేపర్ను కూడా మనము తయారు చేయాలని అనుకుంటున్నాము. ఊళ్ళల్లో కూడా వస్తుంటాయి. ఒక్కొక్కసారి జహీరాబాద్ అంటే బుధేరా వరకు కూడా వెళ్ళి మేము తీసుకొచ్చే సందర్భాలు ఉన్నాయి. మాకు జహీరాబాద్ టౌన్ అవతల నాల్కల్ మండలంలో కూడా మేము ముసలిని రెస్క్యూ చేసి తీసుకొచ్చే సందర్భాలు ఉన్నాయి. రాకపోవడం అంటే ఏముండదు, ప్రయాణం చేస్తుంటాయి అవి. వాటిని అన్నీ కాదు, అడపాదడప ఎక్కడో ఒకటో రెండో వస్తుంటే వాటిని తీసుకొస్తాము. జనరల్గా ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లడ్ అయిన తర్వాత ఆ నీళ్లతో అవి బయటకు వచ్చి అవి దారి తప్ప మరి లేకుంటే వాటికి కొత్త అనిపించి పోతుంటాయి. కొంచెం దూరం వరకు కూడా పోయిన దాఖలాలు ఉన్నాయి, తీసుకొస్తామండి. రాయపల్లి బ్రిడ్జ్ వరకు కూడా పోతాం, సింగూరు డ్యామ్ వరకు కూడా పోతాము. ఇది 20 స్క్వేర్ కిలోమీటర్లలో డ్యామ్ ఇదైంది. 28 కిలోమీటర్ల వరకు కూడా మేము ఈ బోట్లు వేసుకొని పోతామండి. ఈ బోట్లు ఉన్నాయి, రెండు పాత బోట్లు ఉన్నాయి, వాటిని కూడా పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం వస్తే రెండు బోట్లు కూడా. ఇప్పుడు అక్టోబర్ నుంచి బర్డ్స్ సీజన్ స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ అక్టోబర్ నుంచి పోస్ట్ మాన్సూనల్ పీరియడ్ నుంచి మాన్సూనల్ పీరియడ్ స్టార్ట్ అయ్యి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఉంటాయండి. మార్చి వరకు బర్డ్స్ బాగా ఉంటాయి. తర్వాత కూడా ఇంకా నేటివ్ బర్డ్స్ అయితే ఇక్కడే ఉంటాయి, ఎటు మిగతా వలస పక్షులు వెళ్ళిపోతాయి, మళ్ళీ వస్తుంటాయండి అట్లా.
సార్, ఇప్పుడు మొసళ్ళు ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి, అంటే మీరు తీసుకొస్తూ ఉంటారు, వాటికి ఒకటి షెడ్ అంటే ఒకటి వాటిని ఒకటి మనకు చెక్ డ్యామ్ టైప్ అంటే రౌండ్ మాదిరిగా కట్టేసి అందులో వదిలేస్తూ ఉంటారు.
చెప్తాను.
అవి పెద్ద ఉండి వాటికి ఇచ్చే ఆహారం ఎలా ఇస్తూ ఉంటారు?
యాక్చువల్గా ఎక్కడి నుంచి తీసుకొచ్చిన వాటిని కొన్ని రోజులు క్వారంటైన్ లాగా ఇక్కడ పాండ్ ఒకటి ఉందండి, క్రొకడైల్ పాండ్ అని, అందులో ఉంచుతాము. అందులో నీళ్ళది వసతి కూడా ఉంటుంది. అందులో ఉంచి వాటికి దాదాపు 2 రోజులకు 1.5 కిలోల వరకు 3 కిలోలు, కిలో నుంచి 3 కిలోలు మొసళ్ళని బట్టి, పెద్ద మొసలు అయితే 3 కిలోలు, అంటే ఆల్టర్నేట్ డే ఇస్తాము. అంటే వీక్లీ ఒక 4 days, 3 times 4 times చేయాల్సి వస్తుంది. అట్లా ఒక 4 మొసళ్ళు ఉంచినట్టయితే మనకు దాదాపు 4 అంటే నాకు ఒక 16 కిలోల వరకు వీక్లీ ఇవ్వాల్సి వస్తుంది మనం.
ఓకే, చూస్తున్నాం కదా, మనం మంజీరా అభయారణ్యంలోని మొసళ్ళ పెంపక కేంద్రం ఉంది. ఈ గొప్ప పెంపక కేంద్రంలోని ఎక్కడైనా గ్రామాలలో మొసళ్ళు వచ్చిన చోట మొసళ్ళు కానీ బయటకు వచ్చినప్పుడు ఏదైతే గ్రామస్తులు ఉంటారో గ్రామస్తులు మొసళ్ళు అంటే మొసళ్ళతోటి చనిపోయినటువంటి వ్యక్తులకు కూడా వారికి 10 లక్షల బీమా ఇస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదే ఇంజూర్ అయితే 75% వరకు కూడా పేమెంట్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున ఇస్తామని చెప్పేసి న్యూస్ 18 లోకల్తో తెలుపుతా ఉన్నారు.